రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు శనివారం హెచ్కేఆర్ ఆధ్వర్యంలో గోదావరిఖని బస్టాండ్ నుండి కవిత థియేటర్ వరకు రాజీవ్ రహదారి వెంట సర్వీస్ రోడ్డు పనులను కాంగ్రెస్ పార్టీ మాజీ కార్పొరేటర్ మహంకాళి స్వామి, కోదండ రామాలయం చైర్మన్ గట్ల రమేష్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు గోదావరిఖని బస్టాండ్ నుండి కవిత థియేటర్ వరకు గత పద్దెనిమిది సంవత్సరాలుగా సర్వీస్ రోడ్డు లేకపోవడంతో ఈ రహదారి వెంట ఎన్నో రోడ్డు ప్రమాదాలు జరిగి వాహనదారులు ప్రాణాలను కోల్పోవడం జరిగిందని తెలిపారు. రాజీవ్ రహదారి వెంబడి కొందరు అక్రమ నిర్మాణాలు చేపట్టి కోర్టుకెక్కడం మూలంగా హెచ్కేఆర్ కంపెనీ వారు ఈ సర్వీస్ రోడ్డు వేయలేకపోయారని, గతంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరూ కూడా ఈ అక్రమ నిర్మాణాలను తొలగించలేకపోయారని, కానీ రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యేగా అయిన తర్వాత రాజీవ్ రహదారి పక్కన సర్వీస్ రోడ్డుకు అడ్డంగా ఉన్న నిర్మాణాలను ఆ నిర్మాణాల యజమానులతో మాట్లాడి తొలగించడం జరిగిందని, వారికి ఎలాంటి నష్టం జరగకుండా సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి వెనక్కి జరిపించి వారి నిర్మాణాలను చేపట్టుకునేలా అవకాశం కల్పించడం జరిగిందన్నారు. రామగుండం నియోజకవర్గంలో అభివృద్ధితో పాటు ఇక్కడి వ్యాపారులకు, ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముందుకు సాగడం జరుగుతుందని తెలిపారు.
సర్వీస్ రోడ్డు ప్రారంభం. దీని సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి రామగుండం ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గత పద్నాలుగు సంవత్సరాలుగా హెచ్కేఆర్ వాళ్ళు రాజీవ్ రహదారి నిర్మించిన సందర్భంలో ఈ సర్వీస్ రోడ్డులో అనేకమైన అక్రమ కట్టడాలు ఉండడం వల్ల ఆ కట్టడాల వలన వాళ్ళందరూ కోర్టుకు వెళ్లి ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ సర్వీస్ రోడ్డు అప్పుడు పూర్తి చేయలేకపోయిన సందర్భం. ఎంతో మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వచ్చారు, పోయారు. కానీ ఇక్కడ అనేక మంది చనిపోతా ఉంటే కూడా ఎవరు పట్టించుకున్న సందర్భం లేదు. కానీ గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత ఈ ప్రాంతాన్ని సుందరంగా తీర్చిదిద్దాలి, యాక్సిడెంట్స్ లేని నగరంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో హెచ్కేఆర్ వాళ్ళు పని చేయ అంటే కూడా ఆ సందర్భంలో వాళ్లకున్న టోల్ గేటును ఓపెన్ చేయించి వాళ్ళ మీద నిర్బంధం చేసి ఈ రోడ్డు ప్రారంభించేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న కట్టడాలలో అందరితోటి కూడా మాట్లాడి వాళ్లకు ప్రత్యేకమైన వెనుకకే స్థలం చూయించి వాళ్ళకు కూడా ఇబ్బందులు జరగకుండా వాళ్ళకు కూడా స్థలాన్ని చూయించి ఈ రోజు సర్వీస్ రోడ్డును ప్రారంభించిన సందర్భం ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు.
గోదావరిఖని పట్టణ నడిబొడ్డైన బస్టాండ్ సమీపంలో గత పది సంవత్సరాల నుంచి మన రాజీవ్ రహదారి ఎప్పుడైతే నాలుగు వరుసల రోడ్డుగా విస్తరించబడిందో అప్పటి నుండి గోదావరిఖనిలో సర్వీస్ రోడ్ లేక అనేక ఇబ్బందులు, అనేక యాక్సిడెంట్లు జరిగి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి అందరికీ విదితమే.
పది సంవత్సరాల నుంచి ఏ నాయకుడు పట్టించుకోకపోయినా ఈరోజు మా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ సర్వీస్ రోడ్ కోసం నడుం బిగించడం జరిగింది. అందులో భాగంగానే సర్వీస్ రోడ్డుకు అడ్డంగా ఉన్న అన్ని కట్టడాలను కావచ్చు, నిర్మాణాలను అన్నింటినీ కూడా అందరితోటి మాట్లాడి ఒప్పించి కట్టడాలు తీయించి, ఫండ్ లేకపోయినా ఆర్అండ్బి గవర్నమెంట్ నుంచి ప్రత్యేక ఫండ్ అలాట్ చేయించి ఈ రోడ్డు నిర్మించే ప్రక్రియ ఈరోజు ప్రారంభం చేస్తాను. ఖచ్చితంగా నెల తిరగక ముందే గోదావరిఖని మొత్తం సర్వీస్ రోడ్డు సుందరంగా తయారై ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేని మన రోడ్డు నిర్మించుకోవడానికి ఈరోజు అంకురార్పణ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ ముస్తఫా, దూలకట్ట సతీష్, హెచ్కేఆర్ ప్రతినిధులు పాల్గొన్నారు.